శుక్రవారం యాలాల మండల కేంద్రంలో 2025 సంవత్సరంకు గాను తాయ్ బజార్ వేలంపాట గ్రామ పంచాయతీ కార్యక్రమంలో ఎంపీఓ యాదయ్య మరియు పంచాయతీ సెక్రటరీ అంజయ్య గౌడ్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ వేలంపాటను కమ్మరి శేఖర్ దక్కించుకున్నాడు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువ పాట పాడి దక్కించుకున్నాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ డైరెక్టర్ శ్రీనివాస్, మాజీ ఉప సర్పంచ్ గొల్ల శ్రీనివాస్, నాగరం పాండు, కమ్మరి శేఖర్, రాపుల్ రాములు, పండరి ప్రభాకర్, అన్నారం రాజు, రాపుల్ నాగయ్య, అహ్మద్, మోయిష్, జిలానీ, జలీల్, అజీద్ తదితరులు గ్రామస్తులు పాల్గొన్నారు.
రెండోసారి.
75.
కమ్మరి శేఖర్ 75,000 రూపాయలు ఒకటోసారి. కమ్మరి శేఖర్ 75,000 రూపాయలు ఒకటోసారి. కమ్మరి శేఖర్ 75,000 రూపాయలు రెండోసారి. కమ్మరి శేఖర్ 75,000 రూపాయలు రెండోసారి. కమ్మరి శేఖర్ 75,000 రూపాయలు రెండోసారి. కమ్మరి శేఖర్ 75,000 రూపాయలు రెండోసారి.
76, 76.
76. పండల ప్రభాకర్ 76,000 రూపాయలు ఒకటోసారి. 76.
78.
కమ్మరి శేఖర్ 78,000 రూపాయలు. ఈరోజు గ్రామ పంచాయతీ యాదవ్కు సంబంధించి తైబజార్ వేలం నిర్వహించడం జరిగింది. ఇట్టి వేలంలో ఈసారి ప్రభుత్వం 52,056 రూపాయలు మనకు ఉజ్జాయింపు ధర నిర్ణయించడం జరిగింది. ఇట్టి ధరపైన ఈరోజు వేలం పాట జరగడం జరిగింది. ఈ వేలం పాటలో గ్రామస్తులైన కమ్మరి శేఖర్ 80,000 రూపాయలకు వేలం పాటలో గెలుచుకోవడం జరిగింది. పోయిన సంవత్సరం ఇదే వేలం పాటలో 57,000 రూపాయలకు పండల ప్రభాకర్ గెలుచుకోవడం జరిగింది. ఈసారి మాత్రం దగ్గర 30,000 రూపాయలు, 23, 27,000 రూపాయలు ఈసారి అదనంగా పాడడం జరిగింది. పాడి కమ్మర్ శేఖర్ని గెలుచుకోవడం జరిగింది. కావున కమ్మర్ శేఖర్కు 2025 ఏప్రిల్ నుంచి 2026 మార్చి 31 వరకు తైబజార్లో వసూలు చేసే అధికారం ఆయనకు అప్పచెప్పడం జరుగుతుంది. కావున ఇట్టి పైసలను గిట్ట ఆయన 3 రోజుల గ్రామ పంచాయతీ చలాన్ కట్టి ఇస్తా అని చెప్పిండు. తీసుకొని దానికి గ్రామ పంచాయతీ జమ చేయడం జరుగుతుంది. కావున అందరికీ ధన్యవాదాలు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.